బహుజనుల రాజ్యాధికారమే తమ పార్టీ లక్ష్యమని All India S C S T Minority Forum జాతీయ అధ్యక్షులు డేకా రవి రాఘవేంద్ర అన్నారు. ఆదివారం పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలో జరిగిన బహుజనుల చైతన్య రథయాత్ర కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత పాండురంగ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బహుజనుల ఐక్యత కోసం గత సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి వివిధ జిల్లాల్లో, మండలాల్లో చైతన్య రథయాత్రలు నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగానే నేడు తాటిపర్తి గ్రామంలో సభను ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. బహుజనుల రాజ్యాధికారమే తమ పార్టీ లక్ష్యమని All India S C S T Minority Forum జాతీయ అధ్యక్షులు డేకా రవి రాఘవేంద్ర అన్నారు. ఆదివారం పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలో జరిగిన బహుజనుల చైతన్య రథయాత్ర కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత పాండురంగ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బహుజనుల ఐక్యత కోసం గత సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి వివిధ జిల్లాల్లో, మండలాల్లో చైతన్య రథయాత్రలు నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగానే నేడు తాటిపర్తి గ్రామంలో సభను ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు.
జనవరి ఇరవై ఆరు నాడు స్టార్ట్ అయినటువంటి రథయాత్ర వివిధ జిల్లాలు, వివిధ మండలాలు, వివిధ గ్రామాలు అన్ని తిరిగి ఈరోజు మా సొంత మండలమైన పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామానికి మా తమ్ముళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఆలోచన మేరకు మాకు ఇక్కడ వీరు ఇచ్చినటువంటి ఏర్పాట్లు చాలా సంతోషంగా ఉన్నాయి. All India S C S T B C Minority United Forum అనేది ఎస్సీల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు వాళ్ళ యొక్క యూనిటీ యూనిటీ కోసం, వారి యొక్క అభ్యున్నతి కోసం పనిచేస్తూ గత ఆరు సంవత్సరాల నుండి ఎన్నో సమస్యలపై పనిచేస్తూ అన్ని గ్రామాల్లో తిరుగుతూ ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు వెనుకబడడానికి కారణాలు తెలియజేస్తూ విద్య, వైద్యం, మౌలిక వసతుల గురించి వారికి క్షుణ్ణంగా వివరిస్తూ మా యొక్క ఉద్దేశాలలో ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా రాజ్యాధికారానికి చేరువ కావాలని, ఎనభై ఐదు పర్సెంట్ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరూ కూడా రాజ్యాధికారం దక్కినప్పుడు మాత్రమే సరైనటువంటి స్వాతంత్రం అనేటటువంటి ఉద్దేశం మీదట ఎస్సీ ఎస్టీ బీసీల మైనారిటీలను అవేర్ చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాము.
ఈరోజు మన భారతదేశంలో ఎనభై ఐదు శాతం మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలు జీవిస్తున్నారు. అయితే ఈ రోజున ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలను ప్రస్తుత ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా ఎస్సీలు, దళితులు ఈ మధ్య మధ్యప్రదేశ్లో బాలలు మంచినీళ్ళు తాగారని బావిలో వాళ్ళని భయంకరంగా కొట్టడం జరిగింది. ఇప్పటికీ వివక్ష, ఇప్పటికీ అంటరానితనం. అలాగే ఎస్టీలు ఇప్పటికీ గిరిజనులు, యానాదులు గుడిసెలో బ్రతుకుతున్నారు. కూడు లేక, గుడ్డ లేక, ఇల్లు లేక బ్రతుకుతున్నారు ఇప్పటికీ కొన్ని లక్షల మంది. ఇక బీసీలు రాజకీయంగా చాలా వెనకబడి ఉన్నారు. బీసీలు ఈరోజు ఏమాత్రం ముందుకు వెళ్ళలేకపోతున్నారు ఆధిపత్య అగ్రకుల మనువాద ప్రజల మధ్య. బీసీలు యాభై మూడు శాతం ఉన్నారు, కానీ అన్ని రంగాల్లో కూడా వెనకబడే ఉన్నారు. అలాగే ఇక మైనారిటీలు, ముస్లిములు, ఈరోజు ముస్లింల మీద దాడులు, అలాగే ముస్లింల పట్ల మత కల్లోలాలు, అదేవిధంగా మసీదులు కూల్చేయడం, ముస్లిం యొక్క వాళ్ళ నమాజులు వాటిని ఆటంకపరచడం, ఈ విధంగా దాడులు, దుర్మార్గాలు జరుగుతున్నాయి. So S C, S T, B C minority యొక్క సంక్షేమం కోసం, హక్కుల కోసం, అభివృద్ధి కోసం మా యునైటెడ్ ఫోరం పనిచేస్తూ ఉంది. మరి ఈ రోజున భారత రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి, దాని స్థానంలో మనువాదాన్ని పెట్టడానికి ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. అంటే ఈ సనాతన ధర్మం ముసుగులో మళ్ళీ అంటరానితనం, మళ్ళీ నిరక్షరాస్యత, మళ్ళీ హక్కులు లేకుండా చేయడం, ఓటు లేకుండా చేయడం, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ ప్రజలను బానిసలుగా మార్చడం, ఇదే ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం యొక్క లక్ష్యం. దీన్ని తిప్పికొడుతూ, దీన్ని వ్యతిరేకిస్తూ, దీన్ని దారుణంగా మేము వ్యతిరేకిస్తూ, మేము ఈ భారతదేశంలో జ్యోతిరావు ఫూలే యొక్క సమానత్వాన్ని, అలాగే సావిత్రిబాయి యొక్క అక్షరాస్యతను, అంబేద్కర్ యొక్క ఆశయాలను మేము ఈ భారతదేశంలో పెంపొందించడానికి, రాజ్యాంగాన్ని పరిరక్షించి అందరినీ సమానంగా చూసేలాగున మేము హక్కుల కోసం పోరాడుతూ ఉన్నాం. మరీ ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. దేశం మనది, రాజ్యాంగం మనది. మనం స్వేచ్ఛగా, సమానత్వంగా, సౌభ్రాతృత్వంగా జీవించాలి అంటే ఒకే ఒక ఒకే ఒక్క ఒకే ఒక వెసులుబాటు భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి.